గదిలో చిన్నపిల్ల అని చెబితే ఏమైంది?
నేను వస్తా.
ఏం చేస్తావు గదిలోకి వచ్చి?
ఏమండి, అమ్మ ఏం చెప్పిందో తెలుసా? వస్తే చిత్ర, అక్క బావ లోపల ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోమ్మా అంది.
అదే చేసేటప్పుడు చూసి ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోమని.
ఏమో అవును, నేను మంచం కింద ఉంటా, అక్క పైన ఉంటా.
అక్క మంచం పైన ఉంటే, అక్క మంచం కింద ఉంటే దడుచుకు తెస్తాయి మన లోపల ఏమైనా గోళీలాట ఆడుకుంటాను ఏ నివారణ.
ఏమండి, అదేదో చిన్నపిల్ల సరదా పడుతుంది, రమ్మనండి.
కొంచెం ఆగండి, పదరా రారా పైన పైన వైద్య వ్యవహారం.
ఏ పని వైనవయ్యేది పడుతుంటే తీసుకెళ్ళి ఏం చేద్దామని అసలు
అమ్మాయి తొందరపడుతుంటే గదిలో తీసుకెళ్ళి అవి చేసేది, అవి చేసేది ఏముండదండి. అవి మనకు వ్యవహారం లేదుగా, మనకు అలవాటు లేదుగా, మనిషి నమ్మండి.
నమ్మచ్చుగా? నమ్మచ్చు, నమ్మా. ఏమండి, ఇది ఉండగా మన గదిలోకి వెళ్ళొద్దు, కానీ నేను ప్రశ్న అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పండి.
అడగండి, ఇబ్బంది ఏముంటుంది?
మా చెల్లెలు చిత్ర చక్కనిదా, మీ రంగనాయకి చక్కనిదా? ఒక్క మాటలో చెప్పండి.
ఏమండి, ఆ పారమును నన్ను ఎప్పుడు పిలవలేదు అసలు.
దాన్ని చూడండి ఒకసారి.
ఏం ఒకసారి నిలబడి సచ్చే కదా మొన్న.
ఏమే నిలబడవే, ఆయనకు మతిపోతుంది నీ తిప్పుడు చూసి.
ఒకసారి వాక్ చేసి వద్దాం.
అంతే కదండి, వాక్ చేయాలి.
ఏమండి, ఈ ముందు ఎక్కడ దెబ్బతిందిగా చింతగా దిగి చెవులు మోయించింది.
ఇందాక బాగా తింది పప్పు వేసుకుని ఇంత అన్నం అదే వచ్చేస్తున్నావు బయటికి చూడండి.
అది అది వాకు చేయమంటే వాంతులు చేసుకుంది.
మీరే కదా వాక్ చేయమన్నారు.
వాకు చేయమంటే నడవమని
ఆయన్ని కనిపెట్టద్దు, ఏదో ఒకసారి పెట్టించుకుని వదిలే.
ఓ, మరి తెలుగులో చెప్పచ్చుగా.
నడు. ఓ ఓ ఓ ఏంది ఇది నడక? పెసర జల నడువు లీగిన ముసలి గొర్రె నడిచి నడుతున్న ఆశ్రమం ఉండ, ఇది నడకట్ట అయితండి.
ఏమండి, నా నడక పేరు పెడతాను, మీరు నడిచి చూపించండి చూద్దాం.
మా సాగుకు వచ్చిందిగా ఉండండి.
అది నడకంటే నడిస్తే కనీసం గంటకు 10-15 మందిని వెంటబడితే
నడక, ఇది నడక.
వ్యాపారము డెవలప్ చేసుకోవడానికి.
ఈ నడక ఎలా ఉందో తెలుసా? అచ్చం తెల్లవారుజామున దొంగ కోళ్ళ పడతారే అలా ఉందండి.
నా నడక బాగలేదు, నువ్వు నడువు.
బాలేదు. అబ్బా, నన్ను కొట్టకురా, తిట్టకురా, బావా సబ్బులు బావా, నీ మీద ప్రేమ తగ్గదురా బావా సబ్బులు బావా. నీ మీద ప్రేమ తగ్గదురా బావా సబ్బులు బావా. నన్ను తిరిగి బావా సబ్బులు బావా. నేను నిద్ర పట్టక చచ్చిదిరా బావా సబ్బులు బావా. బావా మరేమో బన్నీ బావా, బన్నీ బన్నీ బన్నీ.
బన్యా రాయరా
ఏమండోయ్ బావగారు, కష్టపడి ఎంతో ఇష్టపడి ముచ్చటగా 3 పాటలు పాడే కదా.
పాడావుగా, నోటితోనే పాడావుగా.
ఏమండి 30 రూపాయలు ఇస్తే నా దారికి నేను పోతా.
నాకు ఒక రూపాయి ఇచ్చి పాడకుండా మానుకోండి. ఏంది అసలు ఎవరు అసలు?
చూడక
తొందరగా వెళ్ళిపోతే
ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి.
అసలు వాడు ఎదురైనప్పుడే అనుకున్నా.
ఎవరు
ఎవరని చెప్పేది? వాడి పేరు చెబితే మేము అడుగుతాడు ఇప్పుడు అనవసరం.
మీరు ఇవ్వండి
వాడేవాడు. ఇదిగో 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 పో.
డబ్బులు. పోబాయేంటి బుజ్జి చిన్ని చిట్టి అనలేరు?
ఇంకా నయ్యో ఇచ్చు ఇసుకు అనద్దు. ఏమన్నా తారదీసి తెచ్చి బాబులు వస్తే తిడతా పోతుంది.
కాదులేండి, ముద్దుల బావగారిని టాటా చీరియో బాయ్ అని చెప్పింది. కానీ ఇప్పుడు చెప్పండి ఎవరు చక్కగున్నారు?
ఏమండి ఎంత మర్యాద అండి. ఆ పాడముల రంగనాయకి నేను ఎప్పుడూ ఇటు పిలవలేదండి.
అయినా దానికి మర్యాద గురించి ఏం తెలుసండి? మర్యాద పుట్టిందే మా ఇంట్లో. నా చేత ఒక్కసారి మర్యాద చేయించుకున్నారే గనక జీవితకాలం మర్చిపోలేరు. అయినా నేను ఎలాంటి దాన్ని అనుకున్నారు? అలాంటి లాంటి దాన్ని కాను అప్పలకొండ అలాంటి దాన్ని కాను అప్పలకొండ అప్పమటి మొక్కను కాపుని దొంగ ఐదేళ్ళ ఆగకుండా, ఐదేళ్ళ ఆగకుండా,
ఏంటండి మహారాజు కుర్చీలు లేవా? మహారాజు కుర్చీలు లేవా?
రేపేస్తా మహారాణి కుర్చీ దా.
అవునండి. మర్యాద అంటే ఇక్కడే కూర్చుంది వాళ్ళ. ఇదిగో వాళ్ళ అత్తబ్బాయి ఏమని మెమ్మ పిలుస్తుంది. మెమ్మ
ఆహా.
కోస్తా వ్యాపారం చేసిన మన దగ్గర వ్యవహారాలు. నేను ఒక చెల్లియ చెంతగా నిలిచి శివాలున చిందులాడి గోరాడడినంతలో భామలు జాలిగా నోరు విప్పి నా మానము తెలుపువాయ తెలిసి బావుమన్నది.